ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుబేరుని అనుగ్రహంతో ఈ రాశుల వారికి డబ్బుకు లోటు ఉండదు. సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత వీరి దశ తిరగబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please like me, subscribe me. Thank you for watching. Please like me and hype the points. కుబేరుడు కొన్ని రాసుల వారు అంటే చాలా ఇష్టము. ఈ రాసుల వారు ఒక్కసారిగా ముప్పై ఏళ్ల తర్వాత ఆకస్మికంగా డబ్బుతో కోటీశ్వరులు అయిపోతారు. మరి కుబేరుని అనుగ్రహంతో ఏ రాసుల వారు ఒక్కసారిగా డబ్బుని పొంది సంతోషంగా ఉంటారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది ఇళ్లల్లో కుబేరుని విగ్రహం ఉంటుంది. కుబేరుడు ఉన్న చోట డబ్బు ఉంటుందని భావిస్తారు. జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల స్థానాలు అలాగే వాటి సంచారాలు వ్యక్తిగత జీవితంపై ఎంతో ప్రభావితం చూపిస్తాయి. అయితే గ్రహాలు శుభస్థానంలో ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి. సంపదకి ఎలా లక్ష్మీదేవి దేవతో అలాగే కుబేరుడు సంపదకు దేవుడు. కుబేరుని అనుగ్రహం ఉంటే డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఆర్థిక ఇబ్బందులు రావు. కుబేరుడికి కొన్ని రాసుల వారంటే ఎంతో ఇష్టము. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు విలాసాలకు, ధనానికి కారకుడు. తులారాశి వారు లక్ష్మీదేవి, కుబేరుని అనుగ్రహం కలిగి ఉంటారు. పైగా ఈ రాశి వారు ఎంతో కష్టపడి పనిచేస్తారు. తెలివైన వారు కూడా జీవితంలో ఈజీగా సక్సెస్ను అందుకుంటారు. త్వరగా ధనవంతులు అవుతారు. వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు కుబేరుని ప్రత్యేక అనుగ్రహంతో సంతోషంగా ఉంటారు. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఎప్పుడూ డబ్బు కొరత అనేదే ఉండదు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు ఆనందము, అదృష్టానికి కారకుడు. ఈ రాశి వారికి కూడా కుబేరుని అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. కుబేరుని అనుగ్రహంతో సంతోషంగా ఉంటారు. డబ్బుతో పాటుగా సులభంగా కీర్తిని కూడా పొందుతారు.
కర్కాటక రాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వారు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటారు. కుబేరుని అనుగ్రహంతో ఈ రాశి వారికి డబ్బు ఎల్లప్పుడూ చేతిలో ఉంటూనే ఉంటుంది.